Nandamuri Kalyan Ram నటించిన latest movie Arjun son of Vyjayanthi. Pradeep Chilukuri దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం రూపొందుతూ ఉంది. సీనియర్ నటి విజయశాంతి ఈ యొక్క చిత్రంలో కళ్యాణ్ రామ్ తల్లిగా, పోలీస్ అధికారిగా నటిస్తూ ఉన్నారు. చాలా ఏళ్ల తర్వాత విజయశాంతి పోలీస్ అధికారిగా నటించడంతో ప్రేక్షకుల్లో ఈ యొక్క చిత్రంపై ఆసక్తి నెలకొంది. అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసు యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రంలో కళ్యాణ్ రామ్ సరసన సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించారు. గ్రాండ్ ప్రమోషన్ తర్వాత మంచి బజ్తో ఈ యొక్క చిత్రం విడుదలై ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ, అలాగే సూపర్ హిట్ అంటూ కామెంట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రంలో విజయశాంతి పోలీస్ అధికారిగా క్యూబింగ్ నిర్వహించే సన్నివేశం మొదలవుతుంది. ఇక ఈ సన్నివేశంలో ఆమె విజ్డన్ విజయశాంతిని గుర్తు చేస్తున్నారు. అలాగే తల్లి కొడుకుల సెంటిమెంట్ సీన్ కూడా చూపించారు. ఇక ఈ యొక్క చిత్రం mother and son sentiment highlight అవుతుందని ముందు నుంచి చిత్ర యూనిట్ చెబుతూ ఉంది. ఇక ఫస్ట్ హాఫ్లో కొన్ని ఆసక్తికర సన్నివేశాలు కూడా పడ్డాయి. తల్లి కొడుకుల మధ్య కథ ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఆ తర్వాత కథ రొటీన్గా మారిపోతుంది. గతంలో చాలా చిత్రాల్లో చూసిన రెగ్యులర్ కమర్షియల్ చిత్రము మాదిరిగానే ఈ యొక్క చిత్రం కూడా సాగింది. దీంతో ప్రారంభంలో ఉన్న ఆసక్తి ఆ తర్వాత కూడా పెరిగిందని, ఈ యొక్క చిత్రం అదిరిపోయిందని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన దగ్గుబాటి పురందేశ్వరి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. కళ్యాణ్ రామ్ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా విజయశాంతికి మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, మీ యొక్క మదర్ అండ్ సన్ సెంటిమెంట్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దగ్గుబాటి పురందేశ్వరి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.